మీకు తెలుసా, మన శరీరం నిత్యం పాతదాన్ని విడిచిపెట్టి కొత్తదిగా మారిపోతూ ఉంటుంది. ప్రతి ఇరవై ఎనిమిది రోజులకు మీరు అక్షరాల కొత్త చర్మాన్ని ధరించుకుంటారు. ఇది మీకు తెలియదు అంతే. మీరు ఊహించని ఈ శరీర మార్పు జీవితం కొత్తగా మొదలవుతుందన్న ఓ గొప్ప నిశ్శబ్ద సంకేతం. ఒక్కోసారి మనిషి తనను తానే గుర్తించలేకపోతాడు. ఆత్మ, మనసు గురించి మాత్రమే కాదు, శరీరమే మారిపోతుందంటే మీరు నమ్ముతారా? మీరు చూసే మీ చేతులు, ముఖం, వెన్నెముకపై చర్మం ఇవన్నీ ఇప్పటి చర్మమేనా అని ఆలోచించారా? నిజం చెప్పాలంటే మీరు ఇప్పటి చర్మంతో ఉన్నది కొన్ని రోజులే. శరీరం పొరలు కణాలుగా మారి మరణిస్తుంటాయి. మానవ శరీరంలోని చర్మం నిరంతరం పాత పొరను వదిలి కొత్త పొరను సృష్టిస్తూ ఉంటుంది. అది గోచరంగా కనిపించకపోయినా ప్రతి ఇరవై ఎనిమిది రోజులకు మీ చర్మం పూర్తిగా మారిపోతుంది. దీన్ని జీవశాస్త్రంలో సెల్ రెన్యువల్ అంటారు. చర్మం శరీరంలో అతిపెద్ద అవయవం. ఇది కేవలం బయట కవరే కాదు, ఇది రక్షణ వలయంగా పనిచేస్తుంది. వేసవిలో చెమట, చలిలో పొడి పొడిగా మారే ఈ చర్మమే మనకు బహుళ విధంగా సహాయం చేస్తుంది. మీ చేతిపై చిన్న గాయం అయినా కొద్ది రోజుల్లో అది మాయమవుతుంది. దాని వెనుక కారకం చర్మ కణాల పునరుత్పత్తి. ప్రతి నిమిషానికి లక్షలాది చర్మ కణాలు మృతి చెందుతుంటాయి. వాటి స్థానాల్లో కొత్త కణాలు జన్మిస్తుంటాయి. మన శరీరం సజీవంగా ఉండేందుకు కణాల పునరుత్పత్తి అత్యవసరం. బాహ్య దూషణ, ధూపం, మురికి ఇవన్నీ చర్మంపై దాడి చేస్తాయి. పాత కణాలు ధ్వంసమవుతాయి. కానీ శరీరం మాయల పట్టీలా పనిచేస్తుంది. వాటిని తొలగించి కొత్త కణాలను తయారు చేస్తుంది. ఈ ప్రక్రియ నిలకడగా ఇరవై ఎనిమిది రోజుల చక్రంగా సాగుతుంది. అదే కారణంగా మనకు చిన్న గాయాలు త్వరగా నయం అవుతాయి. ఈ ఇరవై ఎనిమిది రోజుల ప్రక్రియను శరీరం ఖచ్చితంగా పాటిస్తుంది. మీరు ఎన్నిసార్లు కొత్త జీవితాన్ని ప్రారంభించారు? బయట కాదు, మీ శరీరం ఇప్పటికే ఆ పని చేస్తోంది. ప్రతి నెల మీరు అక్షరాల కొత్త రూపాన్ని ధరిస్తున్నారు. దీని పునరావృతం మీ మనసుకు కూడా సంకేతకంగా మారుతుంది. పాత బాధలు, నొప్పులు, అపరాధ భావాలు ఇవన్నీ కూడా శరీరం వదిలేస్తున్న చర్మంలా విడిచిపెట్టవచ్చు. కొత్త చర్మంలా కొత్త జీవితం కూడా సాధ్యమే. మన శరీరం మనకు చెప్పే గాఢమైన సందేశమిదే. మీ శరీరం ఇరవై ఎనిమిది రోజులకు ఓ కొత్త చర్మం ధరిస్తుంది. అంటే మీకు కొత్తగా మొదలుపెట్టే అవకాశం ప్రతి నెల లభిస్తుంది. బయటి మార్పు చూసి మనసులోనూ మార్పు తీసుకురావాలంటే శరీరమే ఉత్తమ ఉదాహరణ.